హాయ్ అండి అందరికీ. ఇవాళ నా రెసిపీ వచ్చేసి మటన్ కర్రీ అండి. మటన్ కర్రీ కోసం కళాయి పెట్టుకొని ఒక 2 స్టార్ పువ్వులు, ఒక 4 లవంగాలు, 4 దాల్చిన చెక్క, ఒక యాలకులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక 5-6 జీడిపప్పులు, ఒక 5-6 ఎండుమిరపకాయలు, చిన్న ముక్క కొబ్బరి, ఒక 2 స్పూన్లు ధనియాలు, బగారాకు వేసేసుకొని దోరగా వేయించుకుందామండి. వేయించేసుకొని ఫస్ట్ ఈ వేయించుకునే పొడి చేసుకుని తర్వాత ఒక ఎల్లిపాయ ఒకటి, చిన్న ముక్క అల్లం వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందామండి అన్నీ. ఇప్పుడు కళాయి పెట్టుకొని మళ్ళీ ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక టమాటా వేసుకొని లైట్గా దోరగా నూనె వేసుకొని దోరగా వేయించుకుందామండి. ఇప్పుడు ఇందాక పట్టుకున్న పొడిలో వేసేసుకొని ఇవి కూడా మిక్సీ పట్టేసుకుందాం. రెడీ అయిపోయిందండి మసాలా కర్రీ కోసం. ఇప్పుడు కుక్కర్ పెట్టేసుకొని నూనె వేసుకుందాము. పచ్చిమిర్చి ఒక 6 వేసేసుకుందాం. ఉల్లిగడ్డ ఒక పెద్దది వేసుకొని వేయించేసుకుందాం. ఇప్పుడు కొంచెం పుదీనా కూడా వేసేసుకుందామండి. ఇవన్నీ వేగాక పసుపు వేసుకుందాం. కలుపుకుంటూ వేయించుకుందాము. వేగిపోయినాయండి ఉల్లిగడ్డ పచ్చిమిర్చి. ఇప్పుడు ఇందాక తయారు చేసుకున్న మసాలాను వేసుకొని కలుపుకుందాం. హెచ్చి సిమ్లో పెట్టుకొని మంచిగా దోరగా వేయించుకోవాలండి. నూనె పైకి తేలేంత వరకు వేగాలి. వేగిన తర్వాత ఇప్పుడు కూరకు సరిపడా కారం వేసుకుందాం. మీరు ఎలా తింటారో అలా. నేనైతే 2 స్పూన్స్ వేసాను. ఇది 3/4 కిలో మటన్ అండి. ఈ 3/4 కిలో మటన్కి నేను తయారు చేసిన మసాలా సరిపోతుంది. సేమ్ ఇలాగే చేసేసుకోండి మీరు కూడా. మొత్తం ఒకసారి కలిసేటట్టు మసాలా అంతా మటన్ కలిసేటట్టు కలుపుకొని ఒక స్పూన్ ఉప్పు కూడా, ఒక స్పూనున్నర ఉప్పు వేసుకుందామండి. ఇక సరిపోతుంది కర్రీకి. ఇది నూనె పైకి తేలేంత వరకు మంచిగా వేయించుకోవాలండి మటన్ని. మసాలాలన్నీ మటన్కి పట్టి మంచిగా వేగనివ్వాలి. ఇప్పుడు నీళ్ళు పోసేసుకుందాం. మటన్ ఉడకడానికి సరిపడా వాటర్ వేసేసుకుందాం. కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ కూడా పెట్టేసుకొని ఒక 15 మినిట్స్ అయితే మటన్ మంచిగా ఉడికిపోతుందండి.
చూసారా, మటన్ మంచిగా ఉడికింది. మీకు ఎంత ఎసరు కావాలంటే అంత ఉంచేసుకోండి, దగ్గర కావాలంటే ఇంకొంచెం ఉంచేసుకుంటే సరిపోతుంది. ఎప్పుడు ఒకేలాగా మటన్ కాకుండా అప్పుడప్పుడు మటన్ వెరైటీగా చేసేసుకోవచ్చండి. టేస్టీగా ఉండేలాగా చేశానండి. మీరు కూడా చూసి చేసేసుకోండి ఒకసారి. ఇప్పుడు కొంచెం ఎసరు తగ్గింది కదా, కొత్తిమీర వేసేసుకుందాం. అంతే అండి, రెడీ అయిపోయింది మటన్ కర్రీ. అంతే. నా ఈ ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.